డోన్ శాసనసభ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డికి డోన్ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఆయన మాట్లాడుతూ 4 దశాబ్దాల తన రాజకీయ జీవితంలో నేడు మీరిచ్చిన ఘన స్వాగతం మరపురానిదని కోట్ల పేర్కొన్నారు. ఎమ్మిగనూరు నుండి కోట్ల అభిమానులు, టిడిపి నేతలు పెద్ద ఎత్తున 70 వాహనాల్లో తరలివచ్చారు. క్రేన్లతో గజమాల
పెద్దలు కె కృష్ణమూర్తి గారు, నా సోదరుడు కె ప్రభాకర్ గారు, కె శ్యాంబాబు గారు, కోట్ల రామచంద్ర రెడ్డి గారు, ఇక్కడ చేసిన తెలుగుదేశం పెద్దలారా, సోదరులారా, సోదరులారా, మీ నా ఉద్యమకు నమస్కారం. ఎలక్షన్ ముందు ఇంత ప్రేమ చూపిస్తుంటే ఎలక్షన్ ఇంత ప్రేమ చూపిస్తారు పడుతున్నారు. ఇది ఈరోజు డోన్లో జరిగే ఈ స్వాగతం ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిగా ఇక్కడ వచ్చేసాం. సారీ, మర్చిపోయా. జనసేన మోదీ రెడ్డి గారు పక్కన ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈరోజు పార్టీ పూర్తి చేస్తున్నారు. ఎందుకంటే ఈ రాజకీయ రాక్షస ప్రభుత్వం పోలి, ఈ రాక్షస ప్రభుత్వం పోలి, అందుకోసం నేను ఈరోజు ముందుకు వచ్చాను. నేను ఒక సెంట్రల్ మంత్రిగా పనిచేసి ముఖ్యమంత్రిగా పోయిన మంచిని ఈరోజు మొదలుపెట్టుకు మీదకి వస్తున్నారంటే ఇక్కడ దుర్మార్గం ఎక్కువ ఉంది. అభివృద్ధి లేదు ఇక్కడ. అది అభివృద్ధి ముందు మార్కెట్ యార్డ్ అభివృద్ధి ఆడుతున్నారు, హాస్పిటల్ అభివృద్ధి ఆడుతున్నారు, రోడ్లు అభివృద్ధి ఆడుతున్నారు. అభివృద్ధి మేము చేశాం. మేము కృష్ణమూర్తి గారు చేసిన అభివృద్ధి శ్వేత ఎమ్మెల్యేప్పుడు ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చాం. 70,000 కోట్లు, 70 కోట్లు పెట్టి జీపీ తీసుకొచ్చిన సంగతి శ్వేత దక్కుతుంది మా కాంగ్రెస్ పార్టీ, అప్పుడు పార్టీ దక్కుతుంది. ఏం చేశారు అభివృద్ధి? అభివృద్ధి కేవలం పులివెందుల డోర్లతో అభివృద్ధి అవుతుందా? రాష్ట్రం అంతా నాశనం అవుతుంది. రోజు 2,000 కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసిన అంటారు. అక్కడ పులివెందుల ముఖ్యమంత్రి 4,000 కోట్లు ఖర్చు పెడితే అది అభివృద్ధి అంటున్నారు. దీనిలో కావాల్సింది రాష్ట్రం అంతా అభివృద్ధి పోవాలి, కేవలం డోను పులివెందుల కాదు అని మీకు మనం చేసుకుంటాం. ఎక్కడ పిల్లల భవిష్యత్తు ఏంటి, మన రైతుల భవిష్యత్తు ఏంటి, రిప్లికేషన్ పరిస్థితి ఏంటి, పంట పండించే పంట పరిస్థితి ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి అడుగుతుంది అడుగుతుంది. ఇవన్నీ దృష్టి పెట్టుకునే అవసరం ఎంతో ఉంది మీకు. ఈరోజు చాలా మంది సభ్యులు ఉన్నారు, అంతా కూడా మాట్లాడుకోవాలి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉందో ఆలోచించుకుంటే మీకు గుర్తొస్తుంది. గతంలో తెలుగుదేశం కానీ కాంగ్రెస్ అన్ని అభివృద్ధి కార్యక్రమం తీసుకెళ్ళాం, కానీ ఇటువంటి ప్రభుత్వం ఇప్పుడు చూడలేము అంతా కూడా. ఎంత రాక్షస ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం. ఈరోజు ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది?
ఇందులో కూరగాయల అభివృద్ధి జరుగుతుందా, లేదా హాస్పిటల్ అభివృద్ధి జరుగుతుందా? మన కావాల్సిన అభివృద్ధి కాదు కాదు. మన ప్రాంతాలు బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన పండించే పంటకి గిట్టుబాటు ధర కావాలి, మనకు తాగునీరు కావాలి, సాగునీరు కావాలి. ఇవన్నీ అభివృద్ధి చేసుకుని ముందుకు పోవాలి. తప్పకుండా నేను మీ ముందు వచ్చా కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నన్ను ఎలక్ట్ చేసి ఎంపీగా, ఎమ్మెల్యేగా పోటీ చేశారు కాబట్టి మీ అందరు తోడుగా ఉంటారు. మీ కష్టాలు పాల్పంచుకొని కులమత లేకుండా అన్ని కులాలతో కలిసి ముందుకెళ్తా కూడా పని చేసుకుంటూ ఇంకా ముందు అక్కడ మాట్లాడుకున్నారని కూడా కోరుకుంటున్నాను.
ఇంకా.